బ్రాహ్మణులకు శుభవార్త. Hindu Praise Services in U S A. విదేశాలలో ఉద్యోగ అన్వేషణ చేయాలనుకున్న ఔత్సాహికులకై అభ్యర్థుల నుండి దరఖాస్తులు కోరుతుంది. సంప్రదించవలసిన WhatsApp number nine eight triple six one five three double nine. నమస్తే, welcome to our channel. నేను పద్మిని. ప్రస్తుతం పాటు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, astrologer, tarot card reader and Vedic nutritionist Shrimati Vanaja Ramishetty గారు మనతో పాటు ఉన్నారు. మాట్లాడదాం. వనజ గారు నమస్కారం అండి.
నమస్తే మా పద్మ.
వనజ గారు, భాద్రపద మాసం వచ్చేస్తోంది.
హ్మ్.
ఆ భాద్రపద మాసం అంటే సెప్టెంబర్ మాసం.
అవును.
మరి ఈ సెప్టెంబర్ మీరు లాస్ట్ మంత్ నుంచే స్టార్ట్ చేసి ఉన్నాము tarot card reading.
అవును. హ్మ్.
Every month tarot card అంటే ఎంత బ్యూటిఫుల్ యాక్యురేట్ రిజల్ట్స్ ఇస్తాయి అంటే అది దాన్ని ఫాలో చేసే వాళ్ళకైతే చాలా మెస్మరైజింగ్ గా అనిపిస్తుంది.
కరెక్ట్. కరెక్ట్.
I నాకైతే చాలా బ్యూటిఫుల్ గా అనిపిస్తుంది టారో కార్డ్ రీడింగ్ అనేది.
యెస్ మా. మామూలుగా అన్నీ ఇప్పుడు ఆస్ట్రాలజికల్ ప్రిడిక్షన్స్ కానివ్వండి, అవన్నీ ఉన్నా ఓకే. నాకెందుకునో నేను చాలా సార్లు టారో ప్రిడిక్షన్స్ పర్ఫెక్ట్ అనిపించినాయి most of the times.
Yeah
కాబట్టి ఈ లైన్ చూస్ చేసుకొని so చాలా మందికి నేను టారో రీడింగ్ టారో రీడర్ గానే తెలుసు ఎక్కువ మందికి ఇప్పుడు.
yeah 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 astrology చూస్తున్నప్పటికీ tarot card tarot card reader గా ఎక్కువ సుపరిచితులు మీరు.
హ్మ్. yes. అంటే ఇవన్నీ కలుపు అంటే ఇప్పుడు ఏమైపోయిందంటే టారో, ఆస్ట్రాలజీ, న్యూమరాలజీ ఇవన్నీ మూడు కలిపితే ఒక సొల్యూషన్ వస్తుంది బేసిక్‌గా.
ఓన్లీ థింగ్ is connected గా ఉండాలి, కనెక్ట్ అవ్వాలి దానికి డెఫినెట్ గా ఆన్సర్ చెప్తుంది.
ఆ! ఏదో వచ్చేస్తాం, చూసేస్తాం అంటే అవ్వట్లేదు అక్కడ. మామూలుగా రెగ్యులర్‌గా దానికి చేయాల్సిన ప్రాసెస్ అంటే మనం మనం మెడిటేషన్ కానివ్వండి, క్లీన్‌గా ఉంచుకోవడం, మైండ్, బాడీ ప్రెజెంట్ ఇవన్నీ ఆ ప్రెజెన్స్ అవసరం చాలా ఇక్కడ.
అంటే మీకు మీరు చెప్తారు కాబట్టి అసలు దాన్ని ఫాలో చేసే వాళ్ళైతే దాని ఇన్స్ట్రక్షన్స్ తీసుకోవచ్చు.
హ్మ్. చెప్తాం కాబట్టి. యాహ్! యెస్. యెస్. డెఫినెట్‌గా.
రైట్ అండి. సో భాద్రపద మాసం ఎలా ఉండబోతుంది ద్వాదశ రాశులకి, మీరు ఒక అస్ట్రాలజర్ కూడా కాబట్టి సో దాన్ని కూడా రిలేట్ చేస్తూ డెఫినెట్ గా మనం మాట్లాడుకుంటే మీరు అన్నట్టుగా ఇంకాస్త యాక్యురసీ ఇంకొంచెం పెరుగుతుంది కాబట్టి So ఎట్లా ఉంటుందని అనుకోవచ్చు భాద్రపద మాసం, సెప్టెంబర్ మాసం.
హ్మ్. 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 Yeah! Yes. Yes. Yeah!
అసలు సెప్టెంబర్ మాసం ఎవరి చేత రూల్ చేయబడుతూ ఉంటుంది జనరల్ గా according to your analysis?
హ్మ్. Okay. So ఇది ఇది కూడా మనం యాక్చువల్‌గా టారో ఆహ్, తీసే చూద్దాము. చూసిన తర్వాత <laughs> okay.
Oh sure. సెప్టెంబర్ మాసం అసలు ఏ గ్రహం చేత రూల్ అవుతోంది అనేది ఒకసారి చూద్దాం.
Yeah!
Concentration అప్పుడు ఆ గ్రహం మీద పెడితే బాగుంటుంది అనుకోవచ్చా?
Yes. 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 So మనకి ఇది ఎక్కువ మనకి ప్రిడిక్షన్ ఎట్లా ఉంటదంటే ఒక ఇండికేషన్ ఇస్తదన్నమాట. మనము okay.
Budha,
Mercury బేసికల్లీ.
Mercury.
<chuckles> Okay.
Okay,
So ఈసారి ఆ ఆ ఎనర్జీస్ ఎక్కువగా ఉంటాయన్నమాట. బుధగ్రహం ఎనర్జీస్ ఎక్కువగా ఉంటాయి కాబట్టి మనం దాన్ని బేస్ చేసుకొని మనం టారో రీడింగ్ చేయొచ్చు.
తప్పకుండా.
ఓకే.
బుధుడు అంటేనే బుద్ధికి కారకుడు, మా వాక్కుకి కారకుడు.
యెస్. యెస్.
డెఫినెట్ గా మన బుద్ధి బాగుంటే అన్ని బాగుంటాయి.
అన్నీ బావుంటాయి. నిజంగానే. బుద్ధి బావుంటే అన్నీ బావుంటాయి. పర్ఫెక్ట్‌గా. ఎందుకంటే మన థాట్ ప్రాసెస్ బావుంటది కాబట్టి మనం ఏం చేయాలన్నా ఎటువంటి అంటే క్లారిటీగా చేయగల చేస్తూ వెళ్ళిపోవచ్చు మనం.
యా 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 వనజ గారు ఒక ఆస్ట్రాలజర్ గా చెప్పండి, నవగ్రహాలలో కొన్ని గ్రహాల గురించి డెఫినెట్ గా భయపడిపోతూ ఉంటారు.
అవును.
శని త్రయోదశి ఈ రోజు. శని భగవానుడు అంటే లిటరల్లీ వణికిపోతూ ఉంటారు.
హ్మ్. హ్మ్. <laughs>
ఇక కుజుడి మీద కూడా బోల్డ్ అన్ని అపవాదులు ఉన్నాయి.
అవును.
ఏ గ్రహం ఆ గ్రహానికి సంబంధించిన పోర్ట్ఫోలియోస్ ఏవో ఉన్నా అవి చేసేసుకుంటూ పోతాయి కదా.
అంతే. అంతే.
బుధుడు మాత్రం అస్సలు కనపడ్డండి.
హ్మ్.
మీరు ఎలా చూస్తారు బుధుడిని?
అంటే ఇప్పుడు మనం చేసే ఏ గ్రహమైనా కానీ మనం చేసే పనుల వల్ల, మన ఆలోచనల వల్ల మనకి ఇచ్చే ఆహ్, వాటెవర్ రిజల్ట్స్ ఏవైతే ఉంటాయో అది అలా ఇస్తూ ఉంటాడు ఆయన. అయితే చాలా మంది ఏమంటారంటే మనము ఆస్ట్రాలజికల్‌గా ఒక ప్రెడిక్షన్ తీసుకొని వచ్చేస్తాం. నా నా జాతకంలో బుధుడు బాలేదు, నా జాతకంలో కుజుడు బాగోలేదు, బాగోలేడు కాబట్టి నేను ఇలాగే ఉంటానని ఒక మైండ్ సెట్‌లో ఉండిపోతూ ఉంటాం.
అవును.
దానికి తగ్గట్టు ఏమేం చెయ్యాలో అవి మనం చేయకుండా ఉంటాం అన్నమాట. ఇప్పుడు ఇవన్నీ నేచర్‌కి సంబంధించి ఏ ప్లానెట్‌కి చూసుకున్నా నన్ను అడిగితే మనము నేచర్‌కి చేసేది భూతదయ ఏదైనా అనొచ్చు. మనం పూజలతో పాటు చేసే మంచి పనులు, మంచి వాక్కు, మంచి ఆలోచనలు, వీటి వల్ల వాటి ఎఫెక్ట్స్ ఏవైతే ఉన్నాయో చాలా మినిమైజ్ అయిపోతూ ఉంటాయి అన్నమాట. మనం భయపడాల్సిన గ్రహాలు అంటూ ఏమీ లేవు యాక్చువల్గా.
ఏముండవా?
నిజంగానే. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ చిన్నగా మనం మాట్లాడుకుందాం. చాలా మంది ఏమంటారు, చిరిగిపోయిన బట్టలు వేసుకోవద్దు అంటారు. చిరిగిపోయిన బట్టలు వేసుకున్నప్పుడు ఏమవుతుంది అంటే డెఫినెట్గా అయ్యో పాపం అంటారు అందరు చూసి.
ఇప్పుడు ఫ్యాషన్ అయిపోయింది, వారే వా అంటున్నారు వనజ గారు ఇప్పుడు.
ఆ చిరిగిపోయిన బట్టలు వేసుకుంటే అయ్యో పాపం. ఆ అయ్యో పాపం దగ్గర ఏమవుతుంది అంటే మనకి ఏం డెఫినెట్గా అక్కడ రాహు ఇంపాక్ట్ ఎక్కువగా ఉంటదన్నమాట.
ఓకే,
సేమ్ థింగ్ మనం చాలా మందిని చూస్తూ ఉంటే టక్కు మామూలుగా డ్రైవింగ్ చేసేటప్పుడు కూడా, డ్రైవింగ్ నార్మల్గా ఎవరు డ్రైవింగ్ వాళ్ళు చేసుకుంటూ ఉంటారు. డ్రైవింగ్ చేసినప్పుడు ఎవరన్నా మీకు అడ్డొచ్చారు, వాళ్ళకి వినబడదు మనం అనేది. కాకపోతే అక్కడ రెండు మూడు బూతులు తిడతాం మనం, వీడు అడ్డొచ్చాడు వాడు అడ్డొచ్చాడు అని. అంటే అలా అనుకోము, జస్ట్ ఒక అబ్యూజ్ వెళ్ళిపోతుంది అనమాట తెలిసి.
తిడుతూ ఉంటారు,
సో డ్రైవింగ్ అనే కాదు, నార్మల్గా కూడా వాడుక భాష ఏదైతే ఉంటుందో జనరల్గా చిన్న విషయానికి పెద్ద విషయానికి మనం అనే ఒక్కొక్క మాట ఏదైతే వాడతామో అవతల వాళ్ళని ఇట్లాగా బాధ పెట్టేలాంటి మాటలు ఏవైతే అంటామో అట్లా అన్నప్పుడు ఏంటంటే జనరల్గా అంటే ఈ మధ్య ఇప్పుడు అవన్నీ నేను మాట్లాడలేను, సడన్గా ఒకళ్ళు మనసు హర్ట్ చేసేలాంటి మాటలు అనేస్తున్నప్పుడు అట్లా అట్లా ఉన్నప్పుడు ఏమవుతుందంటే మీ గ్రహాలు ఎంత బాగా అన్నా ఉండనివ్వండి, దానికి రిలేటెడ్గా మీకు మైనస్ పాయింట్స్ అయిపోతూనే ఉంటాయి అక్కడ.
చాలా పోక్ చేస్తుంది. యా, పని చేయ, మంచి రిజల్ట్స్ ఉంది. యా యా కంట్రోల్ చేసుకోవాలి.
కాబట్టి అవన్నీ కంట్రోల్ చేసుకోవాల్సిన అవసరం
అసలు ఈ మాటలకి ప్లే చేసేదే ఈయన బుధుడు. బాబు ఈ మంత్ జాగ్రత్తగా ఉండాలి.
అది అది <laughs> కాబట్టి కొంచెం మన మాట తీరు ఏదైతే ఉందో ఆ మాట తీరుని మనం కంట్రోల్లో పెట్టుకోవాలన్నమాట. మీరు ఎన్ని మాటలు అంటూ ఉంటారో మీకున్న బుధుడి యొక్క పవర్ ఏదైతే ఉంటుందో అది అలా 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 మైనస్ అయిపోతూ ఉంటుంది.
రైట్.
అలా సేమ్ థింగ్ మీరు ఇంట్లో వేసుకునే బట్టల దగ్గర నుంచి మీరు వాడుకునే చింకి బట్టలు, విరిగిపోయిన సామాను, ఇవన్నిటిని ఎక్కువగా వాడుతుంటే శని రాహుకేతు గ్రహాలు మైనస్ అయిపోతూ ఉంటాయి మనకి. ఓకే, జనరల్గా ఏ గ్రహం వచ్చి మనకి బ్యాడ్ చేసేదండి, మనం చేసే మంచి కార్యక్రమాలు, ప్రతిరోజు చేసే ఆరాధన, దై దైవ ఆరాధన ఏదైతే ఉందో అవన్నిటితోటి మనకు ప్రొటెక్షన్ అంతే. కాకపోతే మీరు ఎక్కువగా ఆలోచించేస్తూ ఉంటారు, నాకు బాగోలేదు నాకు బాగోలేదు. నార్మల్గా ఇప్పుడు మన దగ్గరికి ఎవరైనా చూ రీడింగ్కో దేనికో వచ్చినప్పుడు సగం రీసెర్చ్ వాళ్ళు చేసేసి ఉంటారు, నాకు ఈ గ్రహం బాగాలేదండి, నాకు ఇలా అయిపోతుందండి అయిపోతుందండి. It's okay, అంత భయపడాలి. ఆరోగ్యమైనా కానీ జాతకమైనా కానీ మనం చేసే మన కోసం మనం చేసుకునే చిన్న చిన్న రెమెడీస్ వల్ల బోల్డ్ అంత బెనిఫిట్ పొందవచ్చు మనం.
బ్యూటిఫుల్.
Yeah
మరి ఈ మంత్ కూడా డెఫినెట్ గా బుధుడు రోల్ ని ప్లే చేస్తున్నారు అనేది ఆల్రెడీ చెప్పారు.
yeah
అయినప్పటికీ ద్వాదశ రాశులకి కూడా ఎలా ఉండబోతుంది అనేది ఇప్పుడు మనం తెలుసుకుందాము. మరి మొదలు పెడదామా అండి?
yes yeah
ఇక Danassu Rasi వారికి ఎలా ఉండబోతుందండి ఈ భాద్రపద మాసం?
yeah తప్పకుండా చూద్దాం. ధనుసు రాశి వాళ్ళకి ఒక ఎక్స్ట్రా కార్డ్ వచ్చింది. ఒక ఎక్స్ట్రా కార్డ్ అంటే చిన్న వార్నింగ్, అదేంటో చూద్దాం మనం. నార్మల్గా రాదు, రెండు కార్డ్సే తీసాము, ఎందుకునో వచ్చింది, అదేంటో కూడా చూద్దాం మనం. ధనుసు రాశి వాళ్ళు ఓకే. సో ధనుసు రాశి వాళ్ళకి మంత్ ఓకే అంటే నా బాగుంది. కాకపోతే ఏంటంటే మీరు మీరు చెయ్యాలనుకున్న వాటిలో ఇంకా కాస్త నైపుణ్యత అవసరం, అంటే గైడెన్స్, ట్రైనింగ్, ఈ రెండు అవసరం మీకు. ఓకే, సో ఇది స్టూడెంట్స్కి ఎక్కువగా వర్తిస్తుంది, జాబ్స్ చేసే వాళ్ళకి ఎక్కువగా వర్తిస్తుంది. ఈ రెండు ఈ రెండిటి గురించి ఎక్కువగా ఉంది మేబీ. ఓకే, సో మీరు అనుకోవచ్చు నా నాకే మొత్తం నాలెడ్జ్ ఉంది అనే ఒక యారగెన్స్ ఏదైతే ఉంటుందో, చిన్నగా చెప్పాలంటే ఈగో అనుకోవచ్చు, కొంచెం అహంకారం అనొచ్చు, అది కాస్త పక్కన పెట్టేయాలి మనం. కాస్త పక్కన పెట్టేసి ఏం చెయ్యాలి అన్నది, అంటే ఇంకా కాస్త ట్రైనింగ్, ఇంకా కొంచెము నేర్చుకోవడం మీకు చాలా చాలా అవసరం అనమాట. ప్రస్తుతానికి ఉన్న హాఫ్ నాలెడ్జ్ని పక్కన పెట్టి ఇంకా కాస్త దాని మీద ఫోకస్ చేస్తే మీరు నేర్చుకోవచ్చు. అది ఒక గైడెన్స్ మీకు. కొంచెం ఒక గైడెన్స్ తీసుకోండి ఎవరి దగ్గర నుంచి అన్న. అయితే మీరు ఆ గైడెన్స్ తీసుకున్నప్పుడు మీరు ఎక్సలెంట్గా వర్క్ చేస్తారు అనమాట. ఓకే, అండ్ ప్రాక్టికల్ అప్రోచ్ ప్రతిదానికి అవసరం అనమాట. ఓకే, అండ్ ప్రాక్టీస్ కూడా చేయాలి. ఓకే, ఆలోచనలతోటి పనులు అవ్వవు, ప్రాక్టికల్గా మీరు అందులో ఇన్వాల్వ్ అవుతేనే మీరు అనుకునే పనులు అవుతాయి. అండ్ టైం మేనేజ్మెంట్ చాలా చాలా అవసరం అనమాట. మీ లైఫ్లో వచ్చే ప్రతి ఒక్క డిలే జస్ట్ because time సరిగ్గా మేనేజ్ చేయలేదు కాబట్టి మీకు ఆ డిలేస్ అన్నీ మీ లైఫ్లో అయ్యాయి. సో ఇది ఒక చిన్న, అంటే ఈ మంత్లో మీరు ప్రాక్టీస్ చేయవలసిన అన్నీ ఇవి అనమాట. ఒక మంచి గైడ్ని తీసుకుని ఎవరన్నా అవ్వచ్చు, అది మీ పేరెంట్స్ అవ్వచ్చు, వైఫ్ అండ్ హస్బెండ్లో ఎవరన్నా ఒకరు అవ్వచ్చు, బ్రదర్స్ అవ్వచ్చు, సిస్టర్స్ అవ్వచ్చు. మీరు చేసే ప్రతి పనిలో ఒక గైడెన్స్ తీసుకొని ప్రాక్టికల్గా ఉండడం చాలా చాలా అవసరము. ఓకే, సో అదే ఒకటి చెప్తుంది. అండ్ ఇక్కడ ఒక చిన్న వార్నింగ్ కార్డ్ అనొచ్చు. డ్రైవింగ్ చేసేటప్పుడు చాలా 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 జాగ్రత్తగా ఉండండి. డ్రైవింగే కాదు, ఎనీథింగ్, స్టెప్స్ దిగేటప్పుడు, ఎక్కేటప్పుడు, ఏదైనా ఫాస్ట్గా నడిచేటప్పుడు, రోడ్ క్రాస్. సో ఇది జనరల్గా ఇట్లాంటి కార్డు వచ్చినప్పుడు కొంచెం చిన్న వార్నింగ్ అనమాట. కాబట్టి కాస్త కేర్ఫుల్గా ఉండండి. ఓకే, ఇది ఎక్కడైనా చిన్న చిన్న దెబ్బలు తగిలించుకునే ఛాన్సెస్ అవి ఎక్కువగా ఉన్నాయి. అయితే ఈ కార్డుకి గాను మీరు ఖచ్చితంగా ఖచ్చితంగా చేయాల్సిన రామనామాన్ని రాస్తూ ఉండండి రోజు నూట ఎనిమిది సార్లు. ఓకే, ఖచ్చితంగా ఈ మంత్ రాయండి. ఎందుకంటే మిగతా పనులన్నీ నేను చెప్పేశాను. మీరు ఏం చేస్తే ప్రాక్టీస్, ఒక గైడెన్స్ తీసుకోవాలి, ప్రాక్టీస్ అవసరము, ఈగో కాస్త పక్కన పెట్టండి మీరు చేయాల్సింది. కానీ కాస్త చిన్న చిన్న యాక్సిడెంట్స్ అయ్యే ఛాన్సెస్ ఉన్నాయి కాబట్టి మీరు ప్రతిరోజు ఇంట్లో నుంచి బయటకు వెళ్ళేటప్పుడు రామనామాన్ని రాసి వెళ్ళండి. One nought eight times time సరిపోదు అంటే అట్లీస్ట్ లెవెన్ టైమ్స్ అయినా రాసి మీరు ఇంట్లో నుంచి బయటికి వెళ్ళాల్సిందే. ఓకే,
అప్పుడు డెఫినెట్ గా మంచి impact అనేది.
yes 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 yes
right అండి, చాలా బ్యూటిఫుల్ గా ఎక్స్ప్లెయిన్ చేశారు. ఇక ఒక మనసులో ఒక కోరిక కోరుకోండి, అది తీరుతుందో లేదో గణేష కార్డ్స్ ద్వారా మేడం చెప్తారు, కోరుకోండి.
yes ఎస్ ఇమీడియట్గా అవ్వదు. It will take at least three months me work complete అవ్వడానికి. సో డెఫినెట్గా అవుతుంది ఆ వర్క్ అండ్ సక్సెస్ఫుల్గా అవుతుంది. అయితే ఈ త్రీ మంత్స్కి కా టైంకును మీకు ఇచ్చిన మిగతా కార్డ్స్ అన్నీ ఏం చెప్తున్నా, గైడెన్స్ అవసరము, కాస్త నేర్చుకోవడం అవసరం. సో ఇవన్నీ నేర్చుకొని మీరు గైడెన్స్ తీసుకుంటే డెఫినెట్గా మీ వర్క్ కంప్లీట్ అయిపోతుంది.
బ్యూటిఫుల్.
యా,
అలా డెఫినెట్ గా అవ్వాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ చాలా బ్యూటిఫుల్ గా ఎక్స్ప్లెయిన్ చేశారు. Thank you madam.
Welcome మా.
ఇక నెక్స్ట్ ఎపిసోడ్ లో మకర రాశి గురించి తెలుసుకుందాం. నమస్తే మేడం.
నమస్తే మా.